నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి చానెల్. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ చేపలు సప్లై చేస్తున్నారు. సుమారుగా 20 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లోనే ఉన్నారు. తన ఇంటి పేరు కూడా కొర్రమేను విజయ్ కుమార్ అంటారు. తను కొర్రమేను చేప పిల్లలు సప్లై చేస్తారు. సో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు చేపల పెంపకంలో రైతు ఎక్కడ లాస్ అవుతున్నాడు, ఎందుకు లాస్ అవుతున్నాడు. సో మనం యూట్యూబ్లో చాలా తమ్మునేలు చూస్తాము, చేపల పెంపకంలో ఇన్ని కోట్లు సంపాదించాము, అన్ని లక్షలు సంపాదించాము. అసలు చేపల పెంపకంలో కోట్లు లక్షలు సంపాదించడం సాధ్యమవుతుందా? సో సాధ్యమైతే ఎలా సాధ్యమవుతుంది? ఇంకా కొన్ని తమ్మునేల్స్ కూడా చేస్తాం, చేపల పెంపకంలో లక్షలు లాస్ అయ్యా అని చెప్పేసి కొంతమంది రైతులు వాపోతుంటారు. ఇలా లాస్ కాకుండా ఉండాలంటే రైతులు ఏం చేయాలి? ఎంతో అనుభవం ఉంది విజయ్ కుమార్ గారు. చేపలు ఎలా పెంచాలి, వాటికి ఎలాంటి రోగాలు వస్తాయి, వాటి నివారణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తనకు తెలుసు. తను గంగపుత్రుని అని చెప్పి చెప్తున్నాడు. తన ఇంటి పేరు కూడా కొర్రమేను విజయ్ కుమార్ అంటారు. ఇతను చేప పిల్లలు ఎంతోమంది రైతులకు ఇచ్చారు, వాళ్ళు కూడా సక్సెస్ అయిన రైతులు ఉన్నారు. సో ఇతని దగ్గర తీసుకెళ్లిన రైతులు ఎలా సక్సెస్ అయ్యారు, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్కారం సార్, నా పేరు విజయ్ కుమార్ అండి.
ముందుగా చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు, ఎలాంటి చేప పిల్లల్ని ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంతమంది రైతులు సక్సెస్ అయ్యారు?
ఇప్పుడు నా దగ్గర ఇంత ముందుకు ఉన్నప్పుడు సార్, నా దగ్గర కూడా ఫస్ట్ స్టార్టింగ్లో నాకు కూడా అనుమానం లేనప్పుడు నాకు గత 15 సంవత్సరాల కింద కూడా నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎట్లా అంటే అప్పుడు కంపెనీ ఫీల్డ్ లేవు, కంపెనీ మెడిసిన్ లేవు, మనకు సపోర్టింగ్ లేదు. అప్పుడు నేనేం చెప్పానంటే యాపాకులతోటి, ఉప్పుతోటి, పసుపుతోటి వేసుకొని బతకని చెప్పాను. తర్వాత నాకు కూడా ఉంటా ఉంటే అవగాహన పెరుగుతూ ఉన్న కొన్ని కంపెనీలు రావడం, కంపెనీ సపోర్ట్తో మాట్లాడడం, నేను చేయడం, అలా ఏ విధంగా చెప్పే ఫీడ్ కంపెనీల మధ్యలో వచ్చేసి సపోర్టింగ్ చేయడం వల్ల చేపలు ఇప్పుడు కొద్దిగా మంచి మోటాలిటీ వస్తుంది, లేకుంటే బతుకుతున్నాయి. ఇప్పుడు రైతులు కూడా చాలా బాగుపడుతుంది. ఫస్ట్ ఉన్న స్టార్టింగ్లో రైతులకైతే లాస్ట్లో వచ్చింది. ఎలా వచ్చిందంటే కరెక్ట్ ఫీడ్ లేకపోవడం, ఈయన టైంతో మెయింటైన్ చేయకపోవడం, ఈయన సిస్టమ్ లేకపోవడం వల్ల మైనస్లే ఉన్నాయి. నా మీద కూడా రిమార్కులు ఉన్నాయి. నేను పెద్ద అంటే ఇలా పడతా ఉంటే పడతా ఉంటే నేను ఒక ఈ రోజుకి ఒక స్టేజ్కి అనేది వచ్చిన కారణం ఏంటంటే మనం తప్పులు తెలుసుకుని మంచిగా వచ్చాం కాబట్టి హై రేంజ్కి వచ్చినాం. ఇది ఇప్పుడు ఉన్నదంటే మన నల్గొండ, ఉమ్మడి నల్గొండ డిస్టిక్లోనే ఒక 30 మంది చేపల సప్లై ఉండేవాళ్ళు.
దాని గురించి మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ముందే చెప్పండి, అసలు నిన్ను కొర్రమేను విజయ్ కుమార్ గారు అని ఎందుకు పిలుస్తారు?
అదే నాకు ఒక నా మిత్రుడు, ఒక మీడియా మిత్రుడు విజయ్ కుమార్ వాళ్ళు కొరమేనన్న కుప్పన సేమ్ అని చెప్పి మిత్రుడు పెట్టాడు, ముత్యాలని చెప్పి ఒక వార్త రిపోర్టర్గా పెట్టారు నా పేరు. అదే పేరు కంటిన్యూస్ నడుస్తుందంటే నాకు.
చెప్పండి, ముందుగా ఈ చేపల పెంపకంలోకి వద్దాం అనుకున్న కొత్త రైతులు ఎలాంటి చేప పిల్లల్ని ఎంచుకోవాలి?
హెవీగా వేసుకోవచ్చు, తెల్ల చేపలు తక్కువ వేసుకోవచ్చు. తెల్ల చేపలు అంటే 3,500 4,000 వేసుకోవచ్చు ఎకరానికి. కొరమేను చేపలు 10,000 దాకా వేసుకోవచ్చు అంట. ఇలా జరిగేది ఏంటంటే కొరమేనులా ఎంత పెట్టుబడి పెడతామో అంత డబుల్ వస్తుంది. తెల్ల చేపలు అది రాదు. ఎట్లా రాదంటే తెల్ల చేపలలో రేటు తక్కువ ఉంటుంది, కొరమేను చేపల రేటు ఎక్కువ. ఇంత ముందుకు తవుడు పెట్టేవాళ్ళు, ఇప్పుడు తవుడు కూడా ఈరోజు 30 రూపాయల దాకా కేజీ వచ్చింది తవుడు. ఆ తవుడు వేసిన తర్వాత మనం తెలవక అవగాహన లేకుంటే ఏం చేస్తారు, రోజు చల్లేస్తారు. చల్లేసిన భూమి పాలవుతుంది. అది సరే తింటో తింటో చూడుస్తారు కాబట్టి తెల్ల చేపలలో మైనస్కి అవుతుంది. కొరమేను చేపలు అంటే మనం డైలీ చిన్నప్పుడు 5 టైమ్స్ వేయాలి. తర్వాత 4 టైమ్స్ చేయాలి, తర్వాత 3 టైమ్స్ చేయాలి. అంటే సైజ్ ఎలా పెరుగుతుంటే అలా మేము చెప్తుంటే ఆయన కస్టమర్ డైలీ నాకు డే బై డే ఫోన్ చేస్తుంటే అది అవగాహన పట్టి నేను అతను మాట్లాడుతున్నాను కాబట్టి మా రిలేషన్ పెరుగుతూ పెరుగుతూ మేము అతనికి ఏ విధంగా డెవలప్ చేయాలని నేను చెప్పుకోబోతుంటా.
అంటే తెల్ల చేపల కంటే కొర్రమీను పెంచుకుంటేనే బెటర్ అంటారు రైతు.
బెటర్ సార్, బెటర్ అంతే. ఇప్పుడు కొరమీన ఆల్మోస్ట్ 200 నుంచి 300 రూపాయల వరకు అయితే నా 350 వరకు ఆ రేటు ఉంది. తెల్ల చేప కింద సార్ 80-100 రూపాయలు సార్ తెల్ల చేపకి. ఇది బెటరా కొరమీన బెటరా?
మరి పెట్టుబడి ఇది ఏది ఎక్కువ వస్తుంది, ఏది తక్కువ వస్తుంది?
ఇది పెట్టుబడి ఎంత వచ్చినా కూడా లాభం కూడా అంత వస్తుంది కదా సార్. ఇది కొరమీన్లో దీని తెల్ల చేపకు వచ్చి ఇది 30 నుంచి 40 రూపాయలు కొరమీనకి వస్తుందండి తెల్ల చేపకు.
కొర్రమీను.
కానీ దాన్ని ఎక్కువ వేయలేము మనం, 3 టన్నులు 4 టన్నుల వరకు తీయవచ్చు మనం దాన్ని. దీన్ని ఎక్కువ తీయవచ్చు కదా సార్, అట్లా అని చెప్పేసి నేను చెప్పడం.
అయితే కొర్రమీను తెల్ల చేప రెండు కలిపి సాగు చేయొచ్చా?
లేదు లేదు సార్, ఇప్పుడు తెల్ల చేప కొరమీన సాగు చేయడానికి ఎట్లా అవకాశం లేదంటే కొరమీన చేప మేత పేడు రేట్ కాస్ట్లీ, తెల్ల చేపకి ఇచ్చేది రేటు. ఇది కొరమీనకి వేసినప్పుడు తెల్ల చేప తింటే అతను లాస్ అవుతుంది అక్కడ.
అవును అవును.
ఎందుకంటే ఈరోజు 110 రూపాయలు 100 రూపాయలు పెట్టేసి అల్లేస్తే కొరమీన తింటుంది, తెల్ల చేప తింటుంది. ఇప్పుడు రైతు లాస్ అవుతుంది, లాభం పడుతున్నా లాస్ అవుతుంది.
లాస్ అవుతుంది.
అందుకే తెల్ల చేప వేయకూడదు అంటున్నాం ప్రతి. ఎట్లా అంటే ఆయన జస్ట్ కొద్దిగా సింపుల్గా వేసుకోవాలి చెప్పి ఆయన తిండి కానీ ఏదైనా చుట్టాల మార్గం వచ్చినప్పుడు దావత్ చేసుకుని తక్కువ వేసుకోవాలి. ఎక్కువ తెల్ల చేప వేస్తే లాస్ అయిపోతాడు రైతు. అక్కడ
అయితే తెల్ల చేప కంటే కొర్రమీను పెంచితే రైతుకు లాభం.
లాభాలు ఉంటాయి.
స్టార్టింగ్ కూడా కొర్రమీనుతోటే రావచ్చు అని చెప్తున్నారు.
అది
సో చెరువు తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్ ఈయన ఒకటి చెరువు తీసుకుంటాడు, మాలాంటి ఐడియా ఉంటే మాలాంటి గైడింగ్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మేము ఒక చేపట్టుకు 20 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు మేము చెప్పింది వేరే ఉంటుంది, వాళ్ళు చెప్పింది వేరే ఉంటుంది. ఒక్కొక్కరు పోతుంటారు, మా నాలెడ్జ్ చెప్తుంటారు, మా కాకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటారు. డిపార్ట్మెంట్ సలహా తీసుకు ఏడీ కానీ ఇప్పుడు ప్రతి డిస్టిక్లో ఉంటారు, వాళ్ళతో కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు కాకుండా వీళ్ళు ఏదో పోయిరంటే వస్తారంటే కాని పని అండి. అంటే వీళ్ళు ఫస్ట్ మా దగ్గర వచ్చి కూర్చొని ఒకసారి మేము చెప్తాం ఫ్రీ, మీకు డబ్బులే మాకు ఇస్తలేరు, మాత్రం మీ డబ్బులు ఏమి ఇస్తలేము, తీసుకోవట్లేము. మా దగ్గరకు వస్తే మా చెరువులు చూపించడం కానీ, మేము ఎలా సైడింగ్ గైడింగ్ కానీ ఎలా పెంచడం కానీ ఎక్కడ తీసుకుని పికర్లేదు కానీ గైడింగ్ ఇస్తాం ఫస్ట్ ఆల్.
అవును.
అతనికి ఆలోచన వస్తుంది, ఏ చేప పోతే బాగుంటుంది, ఏ కథ గైడింగ్ ఉంటుంది. వచ్చి ఒక సీనియర్ దగ్గర పోతే సీనియర్ నేర్పిస్తాడు. ఈరోజు ఒకరోజు చేపలు చెరువు పెట్టగానే తెల్లారి వచ్చేసి అతని దగ్గర కూర్చొని అన్న చేపలు చెరువు పెడతాను, అతనికి ఆశ పుట్టి పిల్ల దానికి వచ్చి ఆట కాబట్టి సీనియర్ నేర్చుకోవాలంటే మా సీనియర్ దగ్గర వస్తేనే అతనికి పని విధానం తెలుస్తుంది అన్నట్టు. అది మేము చెప్పడం.
ఎన్ని రకాలు ఉంటాయి అసలు కొర్రమీనులో? ఎన్ని రకాల జాతులు ఉంటాయి?
కొరమీన్లో 36-40 రకాలు సార్. సీలో కొన్ని దొరుకుతున్నాయి, ఇప్పుడు మనకు మామూలు చెర్లలో కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని నదులలో దొరుకుతాయి, కొన్ని చెర్లలో దొరుకుతున్నాయి, రకరకాలు. ఇప్పుడు మెయిన్ పెరిగేది మన దగ్గర 3 వెరైటీస్. ఇప్పుడు మన ఏంటంటే పాంపాండ్లో పెంచేది కానీ చేపల చెర్లలో చిన్న చిన్న చేపల చెర్లలో పెంచేది 3 వెరైటీ. ఇప్పుడు ఒరిజినల్ నాటు కొరమీన ఒకటి, యత్నం చేప ఒకటి, క్రాసింగ్ ఒకటి. ఈ మూడింటి మీద ఎక్కువ ఈరోజు మంచి మొటాలిటీ లేకుండా చేపలు వస్తుందంటే క్రాసింగే బాగుంది. ఎట్లా క్రాసింగ్ బాగుందంటే 6 మంత్లో మంచి పంట వస్తుంది, దానివల్ల క్రాసింగే బెటర్ అని అనుకుంటున్నాను సార్ నేను.
ఈ క్రాసింగ్ ఏంటండి అంటే నాటు కొర్రమీనులకి మార్కెట్లో ఎక్కువ రేటు ఉంటుందని చెప్పేసి విన్నాం. క్రాసింగ్ ఉంటుందా లేకుంటే ఇవి తొందరగా పెరుగుతుంది కదా, అంటే మార్కెట్లో అంత డిమాండ్ ఉంటుందా?
సార్ మీరు మంచి మంచి ఐడియాకి వచ్చాను సార్. ఇలా ఇక్కడ మీరు పెరిగిన తర్వాత కొన్నిటికి లైన్స్ వస్తాయి, కొన్నిటికి చుక్కలు వస్తాయి.
అదే చుక్కలు సపరేట్ చేయాలి, లైన్ సపరేట్ చేయాలి. చుక్కలు వచ్చేసిన రేటు తక్కువ ఉంటుంది, లైన్స్ వచ్చేవారు రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అయితే ఇక్కడ మనం రెండు కలుపుకోతాం, కలగలుపుకో తీసుకెళ్తున్న వల్ల నీకు రేట్ పడిపోతుంది అక్కడ. ఇప్పుడు మనం అట్లా సెట్ చేసి ఇది ఒరిజినల్ కొర మీద, ఇది యత్నం చేప చేప అన్నప్పుడు నీకు యత్నం చేప తక్కువ రేట్ వచ్చినా ఒరిజినల్ కొరమ రేట్ ఎక్కువ వస్తుంది కాబట్టి అతడు ఒరిజినల్ కొరమీద దాన్ని డిక్లేర్ చేస్తాడు.
యత్నం చేప.
ఈ రెండు కలుపుకోవడం వల్ల అతడు భయపెట్టించి ఇది మన మామూలు చేప అని చెప్పి మన మార్కెట్ డౌన్ చేస్తుండు.
యత్న కొర్రమీనుకి నాటు కొర్రమీను కంటే ఈ క్రాసింగ్ బ్రీడ్ తొందరగా ఎదుగుతుందా?
ఎదుగుతుంది, 6 మంత్లో పెరుగుతుందండి సార్.
ఎంత టైం పడుతుంది?
అది 6 మంత్లు అంటే 6 మంత్లు ఎట్లా పెరుగుతుందంటే నేను ఫీడ్ ఆ విధంగా ఇస్తేనే 6 మంత్లు పెరుగుతుంది. నేను ఫీడ్ కూడా 6 మంత్లు రావంటే రాదు.
రాదు.
ఇప్పుడు ఏంటంటే ఒక 6 మంత్లో కేజీన్నర ఫీడ్ తింటుంది. అది కేజీన్నర ఇచ్చినప్పుడే తింటుంది. నేను ఒక 2000 చేపలు వేసి డైలీ హాఫ్ కేజీ వేస్తా, అర కిలో వేస్తా, 3 రోజులు వేస్తా అంటే అది ఎట్లా కేజీ ఎట్లా వస్తుంది? 3 రోజులకు కేజీ ఎట్లా వస్తుంది? రాదు కదా సార్. ఇప్పుడు ఏంటంటే ప్రతి కస్టమర్ ఒకటి ఉండే లేకున్నా మీరు తక్కువ వేసేసి మీరు పెంచుకోండి, ఎక్కువ తక్కువ వేలు వేలు వేసుకుని 10,000 20,000 వేసుకొని పెంచుకొని అందుకాకమవుతారు మీరు. అలా కాదు. నేను చెప్పేదంటే రైతుకి చాలా సరదాగా చెప్పేదంటే అతడు తక్కువ వేసుకుని ఉన్నా ఎక్కువ వేసినా కూడా పెట్టుబడి పెట్టదలుచుకుని చేసుకోండి. ఫీడ్ విషయం కూడా 1 మంత్ అయిపోయిన 1 మంత్ ఫీడ్ పెట్టుకుంటే బాగుంటుంది. అయిపో ముందు పెట్టుకుంటే ప్రాబ్లం లాస్ అవుతాడు అతడు. ఎందుకంటే ఈ మంత్ అయిపోయింది, నెక్స్ట్ మంత్ ఫీడ్ ఈ మంత్ తెప్పించుకొని పెట్టుకోవాలి. మీకు ఫీడ్ ఖరాబ్ అయితే కాదు మనకు, దానివల్ల తెచ్చి పెట్టుకోవచ్చు.
అవును.
అయిపోయిన కింద తెచ్చుకోవాలి. మీరు ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవు, నేను అప్పు తీసుకుంటారు, ఫస్ట్ అప్పు అడుకోండి, అప్పు తీసుకొస్తారు, ఫైనాన్స్ తీసుకొస్తారు. అది తర్వాత కరెక్ట్. ఇంకోటి ఏంటంటే జరిగేది ఏంటంటే ఇంకో కొద్దిగా కొంతమంది అవగాహన లేని రైతులు ఈరోజు భయపెట్టిస్తారు. అరే మా దోస్తు లాస్ అయిపోయింది అంటారా, మా అయ్య లాస్ అయ్యిండు, మా తాత లాస్ అయ్యిండు అని చెప్తారు. అతడి భయపడి అప్పులు చేయలేకపోతుండు, పెట్టుబడి పెట్టలేకపోతుండు.
ఇది ఈ క్వశ్చన్ అడుగుదాం. అసలు రైతు ఎందుకు లాస్ అవుతాడు ఈ చేపల పెంపకంలో?
సార్ ఇక్కడ జరిగేది ఏంటంటే ఫీడు ఎంచుకునే విధానం బాగలేదు. ఫీడ్ ఏ టైం ఎంత తెలియదు, ఫీడ్ ఎంత వేస్తే ఎంత బాగుంటుందని చెప్పేసి ఈయన ఫీడ్ కొనే వాళ్ళ దగ్గర కూడా డిస్ట్రిబ్యూటర్ కరెక్ట్ కాదు. డిస్ట్రిబ్యూటర్ కరెక్ట్ ఫీడ్ అమ్మితే అతని మీద నీకు ఏమైనా ఫీడ్ లాస్ అయితే కేసు అయిన అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఫీడ్ వేసి పెంచుతుండే 130 రూపాయలు అంటే ఆల్మోస్ట్ 130 రూపాయలు ఖర్చు పెడుతున్నది డిస్ట్రిబ్యూటర్కి ఇస్తుండు. మాకు ఇస్తే 6 రూపాయలు నుంచి 8 రూపాయలు 10 రూపాయలకు మాకు ఇస్తాడు అంతే. కానీ అతని రేట్ అంతా కట్టినప్పుడు నేను ఫెయిల్ అయితే దాని బాధ్యత తీసుకోవాలిగా. నీకు బిల్లు ఉందంటే బాధ్యత తీసుకోవచ్చు, ఇప్పుడు నీకు మెడిసిన్ అమ్మిన వాడు బిల్లు బాధ్యత తీసుకోవచ్చు. అవి చేయకుండా చదివితే లాస్ అయిపోతాడు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు తీసుకున్న వాళ్ళ దగ్గర బిల్లుతో ఉందా, అటు లైసెన్స్ హోల్డరా వితౌట్ లైసెన్స్ హోల్డరా, ఇదైనా కల్తీ చేస్తుండా చేయడానికి అవకాశం ఉందని.
యత్నము, నాటు కొర్రమీనులు, క్రాసింగ్, ఈ మూడిట్లలో మార్కెట్లో ఎక్కువ రేట్ ఏది ఉంటుంది?
ఒరిజినల్ కొరమైన రేట్ ఎక్కువ ఉంటుంది, ఒరిజినల్ తర్వాత క్రాసింగ్ రేటు బాగుంటుంది, యత్నం దాని రేట్ ఎక్కువ ఉండదు.
ఒరిజినల్.
అంటే ఎందుకంటుంటే ఒరిజినల్ కొరమైన అంటే మన చెర్లలో దొరికితే, బావులలో దొరికితే, సముద్రం అప్పుడు అవి ఆ చేపలు ఒరిజినల్ కొరమైన అంటారు. ఈరోజు దాన్ని ఏంటంటే అది మనం సాధిస్తామంటే మన పాండాలో బతకది.
ఎందుకంటే 1000 చేపలు వేస్తే 100 చేపలు 200 చేపలు వస్తాయి. ఎందుకంటే దాని తల్లి గుణాలే ఉంటాయి కానీ మనకు తండ్రి గుణాలు ఉంటాయి. వేటాడే లక్షణం ఉంటాయి కానీ దానికి పులిని తీసుకొచ్చిన సాధన కూడా దాని లక్షణం దానికి ఉంటానట్టు. ఈరోజు దానికి వర్షం కొరమీనులో మీరు ఎంత తినదని చెప్పినా కూడా ఎవరైనా కూడా 100% తప్పదు. ఎందుకంటే దాంట్లో గుణం అయితే మారది. మనం ఒక్కరోజు మర్చిపోయిన ఫుడ్ 2 రోజులు అయితే ఇంకో దాన్ని వేటాడుకుని తినే లక్షణాలు ఉంటాయి. ఒరిజినల్ కొరమీను లాస్ అయితే అక్కడ క్రాసింగ్ అనే దాంట్లో ఎందుకంటే మనకు దానికి జాతిలో మారింది కానీ కొన్ని సిస్టమ్ మారింది కాబట్టి ఆ తినే లక్షణం కానీ 90% మనకు వస్తుంది. దాంట్లో ఏంటంటే వీళ్ళు చేసేటప్పుడు పెద్దగా అయిన తర్వాత ఒరిజినల్ క్రాసింగ్ అనే దాన్ని లైన్స్ సపరేట్ అయ్యాలి, చుక్కలతో సపరేట్ చేసిన తర్వాత చుక్కలతో రేట్ అమ్ముకోవచ్చు, మన లైన్స్తో రేట్ అమ్ముకోవచ్చు. అప్పుడు ఒరిజినల్ కొరమీను కింద కింద వెళ్ళిపోతుంది కాబట్టి మన లాభాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అది చేసుకుంటూ బాగుంటుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే చాలామందికి అవగాహన లేక దీన్ని ఒకటే లంసం పెట్టేసి అని పట్టిరంటే దాన్ని ఒకటేసారి ఇస్తున్నట్టు దీన్ని దాన్ని సపరేట్ చేయరు. మార్కెట్ నుంచి వచ్చినట్టే ఎవరో బ్రోకర్ వచ్చినట్టే ఏ అంతా ఇది డూప్లికేట్ చేప రేటు తక్కువ అని చెప్పేసి ఆడు స్వార్థంగా చేసుకుంటే ఆడు మళ్ళీ చేసి.